Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించే కాకుండా job or career or business, finance, professional లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగచ్చు. ఎవరికైనా సరే జాబ్కు సంబంధించి, వివాహానికి సంబంధించి, బిజినెస్లో గ్రోత్, బిజినెస్ స్టెబిలిటీ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా పరిహారాలు కావాలని, కొంతమంది అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే అనుకున్న టైంకి ఉద్యోగం రాకపోవడం, అనుకున్న టైంకి వివాహం జరగకపోవడం, ఇట్లాంటి సమస్యలు ఉంటాయి. సో ఇట్లాంటి సమస్యలు అన్నిటికీ కూడా సారీ సో ఇట్లాంటి సమస్యలన్నిటికీ కూడా ఏదైనా పరిహారాలు కావాలంటే మాత్రం నన్ను అప్రోచ్ అవ్వండి, నేను మంచి రెమెడీస్ ఇస్తాను మీకు. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి, ఓకేనా? సో ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఎలా చేయాలి ఏంటి అనేది నేను చెప్తాను. ఒక మేనిఫెస్టేషన్ అనేది ఎలా ఎలా చేయాలి, ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఓకేనా? అది. సో ఇప్పుడు మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? You will become what you think. So నువ్వు ఏదైతే ఆలోచిస్తావో, దేని మీద అయితే నువ్వు ఫోకస్ చేస్తావో, సో అదే నీ అదే జరుగుతుంది నీ లైఫ్లో, ఓకేనా? సో ఏదైనా నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. So you will become what you think. So that is called manifestation. So law of attraction, ఓకేనా? అది. సో ఇంకోటి వచ్చేసి ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. General love reading, collective love reading ఇది. సో ఒక ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అనమాట. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీకోసం, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ చెకింగ్, ఓకేనా? ఓకే. సో ఈ వీడియో వచ్చేసి పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నవారు ఎవరైనా సరే చూడొచ్చు. ఓకే, ఈ వీడియో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మనం. సో అందరూ కూడా మీ పార్ట్నర్ నేమ్ని, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా తెలిసే డేట్ ఆఫ్ బర్త్ని, ఓకేనా, మీ పార్ట్నర్ యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి, సరేనా? ఓకే. సో చాలామంది కూడా రెమెడీస్ కోసం నన్ను అప్రోచ్ అవుతున్నారు. సో సక్సెస్ సక్సెస్ అయిన తర్వాత కూడా నాకు కాల్ చేసి చెప్తున్నారు, చాలా సంతోషం అండి.
సో రీయూనియన్ అయిన వాళ్ళు కూడా నా దగ్గర రెమెడీ తీసుకొని రీయూనియన్ అయిన వాళ్ళు కూడా నాకు కాల్ చేసి చెప్తున్నారు. సో ఓకే, మీకు సక్సెస్ వస్తే నాకు సంతోషమే, మీకు రీయూనియన్ అయితే నాకు కూడా సంతోషమే కదా. Okay, very good. So ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. Twin flame energy checking. మీ పార్ట్నర్ ప్రస్తుతం కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ మీకోసం ఎలా ఉన్నాయి, ఓకేనా? Right. So no contact, separation, Empress, okay, judgement, strength card, six of cups. రెండు కార్డులు వచ్చాయి, రెండు తీసుకుంటున్నాను. ఎస్. సో ఇక్కడ ఏంటంటే, సో మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇక్కడ మీ పర్సన్కి ఎలా ఉందంటే, మీ పర్సన్ ఇక్కడ మీ పర్సన్కి మీకు ఎక్కడికైనా నేచర్కి వెళ్ళిపోయి అందరికీ దూరంగా వెళ్ళిపోయి లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళిపోయి ఈ ఈ ఈ లోకంలో ఉండకుండా, అంటే కొంచెం దూరంగా వెళ్ళిపోయి మీ పర్సన్కి మీకు ఎక్కడైనా నేచర్కి వెళ్ళిపోయి అందరికీ దూరంగా వెళ్ళిపోయి హీల్ అవ్వాలన్న ఆలోచన ఉంది. మేబీ మీ పార్ట్నర్ ఎనర్జీస్ చూస్తున్నాం కాబట్టి మీ పర్సన్ మీ పర్సన్ గురి మీ పర్సన్ గురించే ఆలోచిద్దాం. తనను తాను హీల్ చేసుకోవడానికి ఎక్కడికైనా దూరంగా వెళ్ళి నేచర్లోకి వెళ్ళి హీల్ అవుదామని ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అయితే డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే, సో ఓవరాల్గా కొంచెం హీల్ అయ్యే ప్రయత్నం అయితే చేస్తున్నారు వీళ్ళు. నో కాంటాక్ట్ అంటే ఇక్కడ చూస్తున్న viewers male or female, female male ఎవరైనా సరే డివైన్ ఫెమినైన్ ఉందా, డివైన్ మాస్కులిన్ ఎనర్జీ ఉందా, ఇక్కడ టారో అనేది ఓన్లీ ఎనర్జీస్ రీడ్ చేస్తుంది అనమాట. ఓకేనా? సిచ్యువేషన్స్ మీరే అర్థం చేసుకోవాలి. సో డివైన్ ఫెమినైన్లో ఉన్నవారు ఇది నోట్ చేసుకోండి, డివైన్ మాస్కులిన్లో ఎవరు ఉన్నారో ఇది నోట్ చేసుకోండి, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే. ఓకేనా? సరే. సో ఇక్కడ డెఫినెట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సపరేషన్ వచ్చి four years or five years or one year, లేకపోతే ఫోర్ ఇయర్స్ ఎక్కువ కనబడుతుంది. సో వన్ ఇయర్ ఎక్కువ కనబడుతుంది.
And two years and three years కూడా ఎక్కువ కనబడుతుంది. తర్వాత సైన్స్ కూడా నేను చెప్తాను. సో సైన్స్ కూడా ఇప్పుడు చెప్తాను చూడండి. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ కానీ, లేదా మీ ఏజ్ గ్యాప్ లేదా మీ ఏజ్ తన ఏజ్ కానీ నేను చెప్తాను. ఇక్కడ forty five, forty six, forty one, forty, thirty one, thirty three, seventy one, twenty eight, thirty nine, thirty eight, twenty one, twenty, nineteen అది. సో మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సపరేషన్ వచ్చి కూడా four or five years, one year లేకపోతే ఫోర్ ఇయర్స్ ఎక్కువ కనపడుతుందని కూడా చెప్పాను, ఓకేనా. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ చూడండి, లాస్ ఫీల్ అవుతున్నారు, కొంచెం ఒక జడ్జిమెంట్ తీసుకోవాలనుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనే ఆలోచన వీళ్ళకి వస్తుంది. చాలా ఒంటరిగా, లోన్లీగా లాస్ ఫీల్ అవుతున్నారు, వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. భగవంతుడు ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు అంటే మిమ్మల్ని అన్నీ వదిలేసి, అన్ని ఆఫర్స్ని వదిలేసి ఒంటరిగా నిలబడ్డాను, అన్ని అవకాశాలు చేజారిపోయాయి. తనలో రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవడానికి ఎంతో టైం ఉండే నా దగ్గర, కానీ ఆ టైం అంతా వేస్ట్ చేసుకున్నాను. నా ఈగో నా ప్రైడ్లోకి, నా ఈగో నా ప్రైడ్, సో అవకాశాలు అన్నీ చేజార్చుకున్నాను. నేను ఎవరి కోసం బతుకుతున్నానో నాకు అర్థం కావట్లేదు అనే సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు. ఏంటంటే ఇప్పుడు జడ్జిమెంట్ తీసుకోవాలి, మీతో రీయూనియన్ కావాలని ఆలోచనలో ఉన్నా కూడా, సారీ అండి, సో నా ఈగో నా ప్రైడ్ వల్లే అన్ని అవకాశాలు చేజార్చుకున్నాను. ఇప్పుడు తను ఒంటరిగా మిగిలిపోయారు. తను ఆఫర్ చేస్తున్నా యాక్సెప్ట్ చేయట్లా, తీసుకోవట్లా. వాళ్ళు ఒంటరితనంతో మీ గురించి ఆలోచిస్తున్నారు. సో వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. సో ఇటు నుంచి బౌండరీస్ సెట్ చేసి సెట్ చేసుకొని వాళ్ళు అవతలకి వెళ్ళట్లేదు, వేరే ఎవరిని కూడా లోన్కి రానివ్వట్లేదు అనేది కనబడుతుంది డెఫినెట్గా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ పార్ట్నర్కి ఇప్పుడు అంత స్ట్రెంత్ లేదు, మీకోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారనేది కనబడుతుంది, ఓకేనా. అందుకే తను ఒంటరితనం ఒంటరితనం నుంచి బయటకు బయటపడడానికి తన నేచర్లోకి వెళ్ళి బయటకి వెళ్ళి వెళ్ళాలి, నేచర్లోకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలని ఆలోచిస్తున్నారు వాళ్ళు. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు మీ పార్ట్నర్. సో ఇక్కడ తనను తాను బ్లేమ్ చేసుకుంటున్నారు, తనను తాను తిట్టుకుంటున్నారు. నేను చేసింది ముమ్మాటికి తప్పే, చాలా చాలా తప్పే నేను చేసిందని అని వాళ్ళకు వాళ్ళే తిట్టుకుంటున్నారు. తనను తను బ్లేమ్ చేసుకుంటున్నారు. అంటే తనతో తానే మాట్లాడుకుంటున్నారు. నా మనసులో ఏం జరుగుతుందో నేను వినకుండా అవతల వాళ్ళు బయట ప్రపంచం నేను వినకుండా అవతల వాళ్ళు బయట ప్రపంచం ఏమనుకుంటారో, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించాను తప్ప నాకేం కావాలని నేను ఆలోచించలేదని మీ పార్ట్నర్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నేను తీసుకున్న డెసిషన్ వల్ల నా పర్సన్కి ఎలాంటి బ్రేకప్స్ అవుతాయి, సో ఎలాంటి ఎఫెక్ట్ అవుతుందని నేను ఆలోచించలేదు. అందరూ నన్నే తప్పు అంటున్నారు అంటే కరెక్టే కదా మరి.
సో మీ రిలేషన్షిప్ గురించి మీరు ఆలోచించుకోవాలి, కానీ పక్కన వాళ్ళు ఏమనుకుంటారు అని అనుకుంటే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళదు కదా. సో తను విక్టిమైజ్, తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు. ఇంకొక సినారియోలో ఏంటంటే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఓపికతో ఉన్నారనేది కనబడుతుంది వీళ్ళు. సో చూడండి, సిక్స్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వాటర్ సైన్ నెంబర్ సిక్స్ కూడా వచ్చింది. అంటే కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీతో రీయూనియన్ కావాలి, ప్యాచప్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారండి వీళ్ళు డెఫినెట్గా. సో మీతో క్లియర్గా కమ్యూనికేట్ చేసి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో కన్వే చేయాలనుకుంటున్నారు. మన ఇద్దరి మధ్య ఈ కాన్ఫ్లిక్ట్స్ని క్లియర్ చేసుకుందాం, మన ఇద్దరి మధ్య ఏదైతే గొడవలు ఉన్నాయో, మన ఇద్దరి మధ్య ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఈ గొడవలు, ఈ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ వద్దు, మనం మాట్లాడుకోకుండా ఉండేటటువంటి సిచ్యువేషన్స్ ఏమీ వద్దు. సో అందుకనే మీతో ఇప్పుడు కమ్యూనికేట్ చేయాలి. సో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో కన్వే చేయాలనుకుంటున్నారు. మన ఇద్దరి మధ్య ఈ కాన్ఫ్లిక్ట్స్ క్లియర్ చేసుకుందాం, రిలేషన్ ప్యాచప్ చేసుకుందాం, రీయూనియన్ అవుదాం. నేను చాలా మిస్ అవుతున్నాను, నేను చాలా బాధేస్తుంది నాకు మిమ్మల్ని మిస్ అవు మిమ్మల్ని మిస్ మిస్ అయినందుకు. చాలా ప్రేమిస్తున్నాను నేను. So I'm sorry, please unblock me. మనసు కొట్టుకుంటుంది, మీతో మాట్లాడాలి మాట్లాడాలని ఉంది కానీ మాట్లాడలేకపోతున్నాను. సో సో మీ గురించి చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే డెఫినెట్లీ అది. సో ఇంకా వచ్చేసి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ దగ్గరికి రావడానికి ప్లాన్ చేస్తున్నారు, కానీ మానసిక ధైర్యం సరిపోవట్లా, ఏం చేయాలి ఏం చేయకూడదని, అసలు ఈ రిలేషన్షిప్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు. కానీ మీ దగ్గర మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ ధైర్యం సరిపోవట్లేదు, మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల్ని, కాన్ఫ్లిక్ట్స్ని రిజాల్వ్ చేసుకొని, బట్ మళ్ళీ ఎక్కడో స్టక్ అయిపోయి స్టక్ అయిపోతున్నారు మైండ్లో. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడితే మీరు ఏమనుకుంటారో, మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని, ఏం చేస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని, ఏం చేస్తారో అది కూడా తన ఇమాజిన్ చేసుకొని అదే కరెక్ట్ అని నమ్మి స్టాప్ అయిపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు. నా చేతుల్లో ఏం లేదు, నా వల్ల ఏం కాదు, నేనేం చేయలేను, తన తప్పు ఇప్పుడు తన తప్పులు చేసి యాక్షన్ మీరు తీసుకోవాలంటే ఎక్కడ కుదురుతుందండి, అది చాలా తప్పు కదా. చూడండి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఫైర్ ఎనర్జీ నెంబర్ ఫోర్ కనిపిస్తుంది, మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, హ్యారిస్, లియో, సాగిటేరియస్. ఎమోషనల్గా చాలా బ్రోకన్ అయిపోయారండి వీళ్ళు. సో రిలేషన్ అనేది ఎప్పుడు కూడా రెండు వైపులా ఈక్వల్గా ఉండాలి. రిలేషన్ అనేది ఒకవైపు మాత్రమే ఉంటే సరిపోదు. రిలేషన్ అనేది బోత్ సైడ్స్ ఈక్వల్గా ఉండాలి అనేది తనకు తెలీదా? ఇప్పుడు కూడా తను అలాగే ఆలోచిస్తున్నారు.
సో మీరే యాక్షన్ తీసుకుంటూ మీరే ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. మీరేమో యాక్టివ్ పర్సన్, వాళ్ళేమో lazy and stubborn and sleeping person. ఇలాగే ఉంది ఇక్కడ రిలేషన్ అనేది. బోత్ సైడ్స్ ఈక్వల్గా ఉండాలి ఎప్పుడు కూడా. సో ఎమోషనల్గా బ్రోకెన్ అయిపోయారు అంటే మానసికంగా మనసు అయితే విరిగిపోయింది. ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు వీళ్ళు ఫోర్ ఆఫ్ హ్యాండ్స్తో డెఫినెట్గా. చూడండి, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు గివప్ చేయొద్దు ఈ రిలేషన్షిప్ని, అస్సలే గివప్ చేయొద్దు, నేను వస్తున్నాను. సో అంటే వీళ్ళు మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారేమో అని చెప్పేసి వీళ్ళు భయపడుతున్నారు అన్నమాట. అంటే తనకి ఆ ధైర్యం లేదు, మీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. ఇప్పుడు మీరేమో మిమ్మల్ని మూవ్ ఆన్ అవ్వద్దు అంటున్నారు, మీ దగ్గరికి వచ్చి ఫేస్ చేసే ధైర్యం లేదు. ఎందుకంటే ఒకవేళ తను మీ దగ్గరికి వస్తే మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, వాళ్ళు ఆన్సర్ చేయలేరు. మీరు చాలా గొడవ చేస్తారు ఇక్కడ డెఫినెట్గా. అది చూడండి, గొడవ అదే కాదు గొడవలు. సో మీరు చాలా గొడవ చేస్తారు, గొడవ ఖచ్చితంగా జరుగుతుంది, దాంట్లో మాత్రం డౌటే లేదు, ఎట్లాంటి అనుమానమే లేదు. ఎందుకంటే మీ మనసులో ఈ డౌట్స్ క్లారిఫై కాకుండా డౌట్స్ పెట్టుకొని ఇప్పుడు మీ ఫస్ట్రేషన్ కూడా అదే తను ఏమీ క్లారిటీ ఇవ్వలేదు, అది మీరు అడగాలనుకుంటున్నారు. ఇవన్నీ అడిగితే తన దృష్టిలో మీరు కావాలనే గొడవ పడుతున్నారు మీరు అంటారు. అంటే ఒక విక్టిమైజ్డ్ మైండ్ సెట్లో ఉన్నారన్నమాట వాళ్ళు, విక్టిమైజ్డ్ మైండ్ సెట్లో ఉన్నారు. ఎక్కువ ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, లియో అండ్ ధనస్సు రాశి వాళ్ళే కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా. చాలా విక్టిమైజ్డ్ మైండ్ సెట్ అండి మీ పర్సన్. అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ని గుర్తు చేసుకుంటున్నారు, మీ ఇద్దరి మధ్య మెమోరీ మెమోరీస్ని గుర్తు చేసుకుంటున్నారు బీభత్సంగా, మీ వాల్యూ తెలిసి వచ్చింది. సో వాళ్ళకు ఇప్పుడు సో డివైన్ వచ్చేసి మీ వాల్యూ తెలిసేలా చే చేస్తుంది, తనకు చేసింది ఆల్రెడీ. సో ఇప్పుడు ప్లీజ్ don't leave me, అవసరమైతే మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా నేను రెడీగా ఉన్నాను, నా లైఫ్ మొత్తం షాటర్డ్ అయిపోయింది, నా లైఫ్ మొత్తం మీకు సాక్రిఫైస్ చేయాలనుకుంటున్నాను. సో నా లైఫ్ అంతా చాలా మెస్సీ మెస్సీ అయిపోయింది, చిందరవందర అయిపోయింది, నాకు ఏం అర్థం కావట్లేదు. సో తప్పు చేసింది తను, సో సో తప్పు చేసింది తను కాబట్టి ఖచ్చితంగా తను అపాలజీ చెప్పాలన్న ఆలోచనలో ఉంది, కానీ మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం వాళ్ళకి లేదు అంతే. సో ఒకవేళ తను మీ దగ్గరకు వచ్చి ఈ రిలేషన్ ప్యాచప్ చేసుకుందామని అడిగే క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. మీరు చాలా గొడవ చేస్తారు, గొడవ ఖచ్చితంగా జరుగుతుందని వాళ్ళు ఆల్రెడీ ఆ ఇమాజినేషన్లో ఉన్నారు. సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్లో చాలా మార్పు అయితే వచ్చింది, వాళ్ళలో ఒక రియలైజేషన్ అయితే వచ్చింది డెఫినెట్గా. ఓకేనా? అంటే ఒక దీన్ని ఏ విధంగా చెప్పాలంటే ఒక కర్మ అనుభవిస్తున్నారు అన్నమాట అది. సో సో డెఫినెట్గా మీతో రిలేషన్షిప్ అయితే ప్యాచప్ చేసుకోవాలి అనే ఆలోచనలో అయితే వీళ్ళు ఉన్నారని అయితే కనబడుతుంది. సో నేను ఈ రిలేషన్షిప్ను నిలబెట్టుకుంటాను, సో మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ ఇప్పుడు లేవు. సో చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. సో డెఫినెట్గా ఈ రిలేషన్ అయితే ప్యాచప్ చేసుకోవాలన్న ఆలోచనలో మీ పార్ట్నర్ అయితే ఉన్నారు అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.